One thing I do want tell you is each country comes with its own challenges. నాకు ఒకసారి నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక టెక్నాలజీ కంపెనీ బే ఏరియా నుంచి వచ్చారు నా దగ్గరికి. వచ్చి, "Sir, I wanted to show you some very interesting traffic solution" అన్నారు. I said, "Please show me." So demonstrate చేస్తున్నారు. చేస్తుంటే నాకేం చెప్తారంటే, సార్, మీకు ఒకరెవరన్నా ఇట్లా మీ లేన్ నుంచి ఇట్లా ఒక లేన్లోకి వెళ్ళి ఇంకో లేన్లో కట్ చేస్తే, ఇట్లా అబ్రప్ట్గా ఇండికేటర్ వేయకుండా ఎట్సెట్రా ఒక స్పీడ్లో, my solution will send you immediate traffic alert immediate alert to the traffic cops, and then you can penalize them, and then using your C C cameras etcetera you can track etcetera etcetera. నేను అడిగాను, ఒక లేన్ నుంచి ఇట్లా ఇంకో లేన్లో కట్ చేయడం కాదు, వన్ వే స్ట్రీట్లో ఎదురుగా వస్తే అట్లాంటి సొల్యూషన్ ఏమైనా ఉందా అని అడిగాను. ఆయన నన్ను పిచ్చోడు చూసినట్టు చూసాడు. చూసి, వన్ వే స్ట్రీట్లో ఎదురుగా ఎందుకు వస్తారు సార్ అన్నాడు. నేను చెప్పిన, "Welcome to India, brother. మీరు కాలిఫోర్నియా సొల్యూషన్ తీసుకొచ్చి ఇండియాలో తగిలిస్తా అంటే ఏడ తగులుతుంది? మా లెక్క, మా కథ, మా బతుకు అర్థం చేసుకుని సొల్యూషన్ తయారు చేయని అడిగాను. మీకు కూడా అదే చెప్తున్నాను. ఇక్కడ సొల్యూషన్స్ వేరు, అక్కడ సొల్యూషన్స్ వేరు. ఇక్కడ పనికొచ్చేది అక్కడ రాదు, అక్కడ పనికొచ్చేది ఇక్కడ రాదు. సో మీరు చేయాల్సింది కూడా ఏంటంటే, రెండు చోట్ల మీకు అర్థవంతమైన బేస్ ఉంది కాబట్టి, మీ కనెక్షన్స్ ఉన్నాయి కాబట్టి, మీ ఫౌండేషన్ ఉంది కాబట్టి వాడుకోండి, ఆలోచించండి. ఇక్కడ కొన్ని సొల్యూషన్స్ ఉండొచ్చు. They may have universality in terms of their applicability, so pick those and try and recreate that there. Or you could think of a solution which is ideal here, which can be tweaked a bit and which can be used perfectly in India.